హాయ్ అండి, welcome to home cooking channel. నేను మీ శేషుని. ఇవాళ మన స్పెషల్ రెసిపీ హెల్దీ ఫుడ్ అండి. కరివేపాకుతో పకోడీ చేస్తున్నాను. ఎంత ఈజీ సింపుల్గా 5 నిమిషాల్లో మనం చేసేసుకోవచ్చు అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఈ కప్పుతో కప్పు శనగపిండి తీసుకున్నానండి. ఈ కప్పు 250 ml cup అండి. ఈ కప్పుతో కప్పు పిండి తీసుకున్నాను. ఇదిగో చూడండి, కరివేపాకు నీట్గా కడిగి కొద్దిగా అలాగా తడంత ఆరేలాగా ఆరబెట్టుకున్నానండి. ఈ కప్పుతో కప్పు కరివేపాకు తీసుకుంటున్నా. ఇదిగోండి, చిన్న అల్లం ముక్క, 3 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఒక 25 దాకా జీడిపద్దలు, జీడిపప్పు అండి. అలాగే ఒక 10 గ్రాములు ఉంటాయండి వేరుశనగ గుళ్ళు. ఇవి మనం ఎలా కలుపుకోవాలనేది మీకు చూపిస్తాను. తగినంత సాల్ట్ వేసి చిటికెడంత పసుపు వేస్తున్నానండి. ఒక అర స్పూను సాల్ట్ వేస్తున్నానండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. ఒక అర స్పూను ధనియాల పౌడర్ వేస్తున్నానండి. దీన్ని మనం ఇలా ముందుగానే ఒక్క 2 నిమిషాల పాటు కలిపేసుకున్న తర్వాత ఒకేసారి వాటర్ పోయకూడదండి. కొద్ది కొద్దిగా ఇలా కలుపుకుంటూ మనం చూసుకుంటూ వేసుకోవాలండి. అంటే ఒకేసారి వేసామనుకోండి లూజ్ అయిపోద్ది, అవ్వకుండా గట్టిగా ఉండాలండి. మిశ్రమం అనేది గట్టిగా ఉంటే పకోడీ బాగా వస్తుందండి. స్కూల్ నుంచి చిన్నపిల్లలు మనకి ఇంట్లో మనము తినచ్చండి, పిల్లలకైతే ఇంకా హెల్దీ అనమాట. టిఫిన్లో కానీ కూరలో కానీ కరివేపాకు కనిపించింది అనుకోండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఏం చేస్తున్నారండి, ముందుగా కరివేపాకు ఆకుని తీసి పక్కన పెట్టి అప్పుడు ఉన్న రైస్ అయినా టిఫిన్ అయినా తింటున్నారు. అలా కాకుండా అసలు ఈ కాలంలోనండి అసలు కరివేపాకు అనేది మానకుండా మనం డైలీ తీసుకున్నట్లయితే కరివేపాకు పొడో పచ్చడనో లేకపోతే ఇలా పకోడీ అనో తీసుకున్నాం అనుకోండి, చాలా హెల్దీ అనమాట అండి. లివర్ బాగా క్లియర్ అవుతుందటండి, కళ్ళు బాగా కనిపిస్తాయి. అసలు విషయం ఏంటంటే అండి, ఈ రోజులు అనేవి జ్వరాలు ఎక్కువ వస్తాయి కదండి, మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడంలోనే ఉంది. ఇదిగోండి, ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వేస్తానండి వాటరు. ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు పక్కన ఉంచుకొని ఇందులో మనం ఏం వేసామండి, వేరుశనగ గుళ్ళు వేసాం, జీడిపప్పు వేసాం, కొంచెం ధనియాల పౌడరు, అది హెల్దీ అండి. మనకి ఇష్టం అనుకోండి జీలకర్ర కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. మీకు ఇష్టం ఉంటే జీలకర్ర కూడా వేసుకోండి. అరుగుదల కదండి అంతా, పిల్లలకు పెద్దవాళ్ళకైనా కూడా చాలా టేస్టీగా వస్తుందండి, హెల్దీ కూడా అండి. ఆయిల్ వేడెక్కే వరకు కూడా ఇది ఒక 2 నిమిషాల పాటు పక్కన ఉంచుకుందాం. ఇదిగోండి, కళాయి పెట్టుకుని నేను వేసిన సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందండి.
ఇలా ఒకసారి మళ్ళీ కలుపుకుని ఇప్పుడు కొంచెం కొంచెంగా చక్కగా చిన్న చిన్నగా వేద్దాం. ఇగో చూడండి, ఆయిల్ వేడైందో లేదో తెలియాలంటే ఒక చిన్నదిగా ముందుగా వదిలేమనుకోండి. అలా సర్రమని లేసిపోయింది అనుకోండి, చక్కగా వేగినట్టు అనమాట. నూనె బాగా కాగిందండి. ఇప్పుడు మనం ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలండి. ఒక పక్క వేగిన తర్వాత ఇలాగా మళ్ళీ మనం తిరగేయాలండి. ఇలాగా కొంచెం జాగ్రత్తగా ఆయిల్ చిందకుండగా ఇలా వేసుకోండి. ఆయిల్ పొంగు ఆరే వరకు కూడా మనం ఆయిల్ పొంగు ఆగిపోయిన తర్వాత తీసుకోవాలండి. చక్కగా కరెక్ట్గా మనం మనకి తినడానికి పర్ఫెక్ట్గా వేగినట్టు అనమాట. చూసారండి, ఇలా వేగిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఇలా తీసేసుకోవడమేనండి. ఎంత బాగా వస్తుంది అనుకున్నారండి ఫ్లేవరు. ఆ కరివేపాకు స్మెల్ అసలు సూపర్ అనమాట అండి. చాలా చాలా బాగా వస్తుంది. తినడానికి కూడా చాలా బాగుంటుందండి. మీరు అసలు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాత్రం నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కామెంట్ చేయండి. పకోడీ రెడీ అయిపోయిందండి. 5 నిమిషాల్లో మనం కలుపుకోవడం ఒక 2-3 నిమిషాలంటే వేసుకోవడం 5 నిమిషాలండి. హెల్దీ ఫుడ్ అండి. చాలా చాలా టేస్టీగా సూపర్గా క్రిస్పీగా వచ్చిందండి. చూసారా, తింటుంటే నోట్లో అలా ఫ్లేవర్ అండి, సూపర్ అనమాట. చూసారు కదండి, 5 నిమిషాల్లో అయిపోయింది. ఆనియన్స్తో పని లేకుండా ఓన్లీ కరివేపాకు, మన ఇంట్లో ఉంటే జీడిపప్పు వేసుకోండి, లేకపోతే లేదు వేరుశనగ గుళ్ళైనా కానండి. చాలా హెల్దీ కాబట్టి కంపల్సరీ పిల్లలకైనా పెద్దవాళ్ళైనా మనం తినడానికి చాలా టేస్టీ అయిన ఫుడ్ అనమాట అండి. మీరు చక్కగా 5 నిమిషాలు రెడీ చేసుకోవచ్చండి. కరివేపాకు ఇంట్లో ఉంటే సరేండి, లేదంటే మీరు మార్కెట్ నుంచినే తెప్పించుకొని కంపల్సరీ చేసి పెట్టండి. మీరు తిన్న తర్వాత మీ టేస్ట్ ఎలా అనుభూతి చెందారో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.